ఉంది. కాకపోతే ఇది కోర్టు పరిధిలో ఉండటం వల్ల న్యాయం జరుగుతుంది అని చెప్పి ఒక నమ్మకం అనిపించి దీని గురించి చెప్పి నేను దీని ప్రస్తావన ఎక్కడ తీసుకురాలేదు. కాకపోతే కోర్టు ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత కూడా కోర్టు అసహనంగా ఉంది అన్న వార్తలు వచ్చిన తర్వాత ఎక్కడో న్యాయం జరగట్లేదని అనిపించింది. అనుకున్న రీతిలో అది ఎలా జరగాల్సినంత న్యాయం జరగట్లేదని అనిపించి శ్రీ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ప్రజా సమస్యల కోసం పార్టీలకు అతీతంగా కలిసి పనిచేయాల్సిన ఉద్దేశం జనసేన పార్టీకి ఉంది. దాంట్లో భాగంగా నేను ముందుకు రావడం జరిగింది. అలాగే వామపక్ష పార్టీల మీద నాకున్న గౌరవం కూడా నన్ను ఇలా ముందుకు తీసుకొచ్చింది. అంటే అప్పులు ఎలా ఉంటాయి అనేది నాకు ప్రత్యక్షంగా తెలుసు, వడ్డీలు ఎలా కట్టాలో తెలుసు, ఆ బాధ కూడా నాకు వ్యక్తిగతంగా బాగా తెలుసు, అలాంటి బాధలు ఉంటాయి. ఒక చిన్న సమస్యని, ఒక చిన్న తప్పు, ఒకళ్ళ చెక్ కేసు బౌన్స్ అయితే నేను ప్రతిసారి చెప్తాను, చట్టం బలహీనులకి బలంగా, బలవంతులకి చాలా బలహీనంగా పనిచేస్తున్నది ఈ అగ్రిగోల్డ్ కేసు మనం చూడొచ్చు. ఎందుకు చెప్తానంటే ఈ మాట, మొదటి కొద్ది రోజుల్లోనే కొన్ని వందల చెక్కులు బౌన్స్ అయినప్పుడు ఆ రోజే కానీ ఆపుండి ఉంటే ఈ పరిస్థితి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఉండేది కాదు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొస్తారు. దీనికి కారణం, నేను ఎప్పుడూ జనసేన పార్టీ తరఫున నేను మాట్లాడడానికి చాలా బలమైన పౌర సమాజాన్ని కోరుకుంటాను. తప్పు జరుగుతున్నప్పుడు ప్రజలు ఎదిరించగలిగే సత్తా, దమ్ము, ధైర్యం ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కానీ సమస్య ఎక్కడొస్తుంటే మన రాజకీయ నాయకులు కానీ, మన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ చాలా బాధ్యతతో ఉండాలి. వాళ్లే ప్రభుత్వాధికారుల మీద దాడి చేస్తే దాన్ని మనం విచ్ఛిన్నం వాళ్ళ బలాన్ని విచ్ఛిన్నం చేసినట్టు అవుద్ది. అలా మనకున్న యంత్రాంగాన్ని, మనకున్న రాజకీయ పలుకుబడి ద్వారా మనం వాళ్ళ మీద దాడి కానీ ఆధిపత్యం కానీ చలాయిస్తే మనం ఏమైపోతుంది, వీకెండ్ చేసినట్టు అవుతుంది ఆ బ్యూరోక్రసీని. నిజంగా బ్యూరోక్రసీకి కానీ బలం ఇవ్వగలిగితే ఇలాంటి పరిస్థితులు ముందుగానే నివారించగలగచ్చు. అలాంటి పరిస్థితులు చేయలేకపోవడం కారణం ఇది ఒక్క రోజులో ఒక పార్టీ చేసిందని కాదు, కానీ గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనకి ముఖ్యంగా 70వ దశకంలో నుంచి చాలా పగడ్బందీగా మనం బ్యూరోక్రసీ తాలూకు బలాన్ని నిర్వీర్యం చేసుకుంటూ వస్తున్నాం. దానికి ఉదాహరణే ఈ రోజున మనకి అగ్రిగోల్డ్ స్కామ్. ఇది 1995లో స్టార్ట్ చేసిన ఒక ఇండస్ట్రీ, ఇది ఒక కంపెనీ. ఇది వీళ్ళు పెట్టుబడులు మామూలు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదు.